హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటో తెలుసా? మునగాకు ఫ్రై. మునగాకు ఫ్రై అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీక్లీ 3 టైమ్స్ అయినా తినొచ్చు, ఏం పర్వాలేదు, మంచిగా రక్తం పడుతుంది. మునగాకులో అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మనకి తెలియకుండానే. ఓకేనా? ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. మునగాకుని అలా వలుచుకోవాలి ఫ్రెండ్స్. వలుచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని పురుగులు అవి ఇవి తిరిగి ఉంటాయి దాని మీద, అందుకని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఆ మునగాకును వాటర్లోంచి తీసి పక్కన వేరే బౌల్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి మనం. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ పైన పెట్టుకొని ఒక 25 మినిట్స్ వరకు సిమ్లో ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? హైలో వద్దు, సిమ్లో ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు దీంట్లో కావాల్సిన పౌడర్ని తయారు చేసుకుందాం. కొంచెం జీలకర్ర, ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి, ఒక 5-6 ఎండుమిర్చి తీసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో పోపు వేసుకొని మనం ఉడికించాం కదా ఆకు, అది దాంట్లో వేసుకోవాలి. మునగాకు బాగా ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఏదైతే పౌడర్ పక్కన పెట్టుకున్నాం కదా మిక్సీ పెట్టుకొని, ఆ పౌడర్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకుని ఒక 5 మినిట్స్ వరకు దాన్ని కూడా బాయిల్ చేసుకోవాలి బాగా చేసుకొని. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది రెసిపీ. ఈ రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా మనం పెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటివి మీకు కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.